హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సప్త శనివారాల వ్రతం ఎలా చేయాలి, ఇంకా మా పూజ ఎలా చేస్తున్నాము అని మొత్తం డీటెయిల్స్ చెప్తాను. నాకు తెలిసిన pooja vidhanam నేను ఎలా చేస్తాను అన్నది మాత్రమే చూపిస్తున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే comment చేయండి. అయితే మార్నింగే ఫ్లవర్స్ కోసమని బయటికి వెళ్ళాము. ఊర్లో ఉంటున్నామంటే ఫ్లవర్స్ అన్నీ ఊర్లోనే దొరుకుతాయి. ఇంకా ఫస్ట్ సెకండ్ వీక్స్ వెళ్ళి తీసుకున్నాము, కానీ ఇప్పుడైతే ఊర్లోనే దొరికాయి. అదే ఫ్లవర్స్తోని ఒక మాల చేసి పెట్టాము. ఇంటికి రాగానే దేవుడి పూజ చేసి ఇంకా దేవుడికి కావాల్సిన ప్రసాదాలన్నీ రెడీ చేస్తున్నాము. అయితే అందరూ కూడా yedu shenivarala Vratham మార్నింగ్ చేసుకోవాలి అని అంటారు. మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ చేయొచ్చు, ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. అయితే నేను ఫస్ట్ వీక్ ఇంకా థర్డ్ వీక్ ఈవినింగ్ చేశాను, సెకండ్ వీక్ మార్నింగ్ చేశాను. సెకండ్ వీక్ మార్నింగ్ చేశాను కాబట్టి నాకు అంత ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపించలేదు. ఇంకా రోజు కూడా ఈవినింగే చేద్దాము అని మళ్ళీ థర్డ్ వీక్ వచ్చేసి ఈవినింగ్ చేశాము.
అయితే ముందు డే
నేనే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎవరైతే ఈవినింగ్ పూజ చేస్తారో వాళ్ళు మార్నింగ్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఇల్లు శుద్ధిగా ఉండాలి అంటారు కదా. yedu shenivarala Vratham ప్రతి వారం కూడా చాలా భక్తితో చేసుకోవాలి. అక్కడ నేను దేవుడికి అన్ని రెడీ చేస్తున్నాను. ఇక్కడ మా మమ్మీ పిండి దీపాలు చేస్తున్నారు. పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటి అని నేను కంప్లీట్ వీడియో పెట్టాను మన ఛానల్లో, ఒక షార్ట్ వీడియో. ఆ వీడియోకి మంచి వ్యూస్ కూడా వచ్చాయి.
ఆ
ఎవరికైనా టైం ఉంటే ఆ వీడియో కూడా చూడండి.
పిండి
పిండి దీపాల్లో నేను ఫస్ట్ వీక్ ఏం మిస్టేక్ చేశాను అంటే, ఇలా పిండి దీపాలు చేసి నార్మల్గానే ఒక తమలపాకులో పెట్టి పెట్టాను. సో అలా పెట్టడం వల్ల ఆయిల్ మొత్తం లీక్ అయిపోయి ఫ్లోర్ మొత్తం అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మనకే రిస్క్. అందుకనే కొంచెం ముందు జాగ్రత్తగా ఆలోచించి ఒక తమలపాకు ఇంకా మట్టి ప్రమిదం ఒకటి, దాంట్లో ఈ పిండి ప్రమిదం పెట్టండి. అప్పుడు ఆయిల్ లీక్ అయినా ఏం ప్రాబ్లం ఉండదు. అయితే సప్త శనివారాల వ్రతం చాలా గొప్పగా గ్రాండ్గా అన్నీ పెట్టుకొని చేసుకోవాలి అని ఏం రూల్ లేదు. ఒక ఫోటో, ఒకటే దీపం, ఒకటే ప్రసాదం, ఒక ఫ్లవర్ పెట్టినా కూడా చాలా మంచిది. నాకు ఇలా చేసుకోవాలనిపించింది కాబట్టి నేను ఇవన్నీ పెట్టి చేసుకుంటున్నాను. నా పూజను చూసిన వాళ్ళు కొంతమంది ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది అని చెప్పినా కూడా చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. ఎందుకు అంటే అవన్నీ పెట్టి చేయాలి అంటే కష్టం కదా అని.
వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఒకటే దీపం పెట్టినా ఏం పర్లేదు, దేవుడికి చాలా భక్తితో ఉంటే చాలు.
ఇక్కడ ముందు
ఆయన గౌరమ్మ కనిపిస్తుంది కదా, అయితే ఏడు శనివారాల వ్రతంలో మనము పూజ చేసుకునే ముందు పసుపు వినాయకుడిని చేసుకోవాలి రౌండ్గా, కానీ నేను గౌరమ్మ టైప్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పూజ ఎలా చేయాలో చెప్తాను, మంచిగా వినండి. అయితే ఒక ఫోటో పెట్టి దానికి ఫ్లవర్స్, పక్కకి రెండు దీపాలు, ఇంకా ముందు సెవెన్ దీపాలు. దేవుడు ముందు కనిపిస్తున్న ప్లేట్లో కొంచెం బియ్యం, తమలపాకులు రెండు, ఇంకా వినాయకుడు, పసుపు వినాయకుడు అని చెప్పాను కదా, అది ఆ స్వామికి పువ్వులతో అలంకరిస్తే చాలా ఇష్టం అంట, అందుకే అన్ని పువ్వులతోటి అలంకరించాను.
దేవుడు
తర్వాత వస్త్రం కావాలి కదా, అంటే దూదితో చేసుకోవాలి. రెండు వస్త్రాలు చేసి పెట్టుకోవాలి. ఇలా కాటన్ని ఇట్లా కొంచెం కొంచెం సాగదీస్తూ అక్కడ పసుపు కుంకుమ పెట్టుకుంటే అయిపోద్ది.
ద
దీపాలన్నీ కూడా నెయ్యితో పెట్టాలి అని అన్నారు, ఒకరు comment చేశారు. యాక్చువల్లీ నెయ్యితోనే పెట్టాలి, కానీ టైంకి నెయ్యి ఉండదు, ఇంకా నూనెతోనే పెట్టేస్తున్నాను నేను ఎవ్రీ వీక్. ఇంకా మెయిన్గా ఈ పూజలో హెయిర్ లీవ్ చేయొద్దు అంటారు. ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ మంచిగా జుట్టు పెట్టేసుకున్నాను. థర్డ్ వీక్ ఇంకా హెయిర్ లీవ్ చేసేసాను. పిండి ప్రమిదాలు చేసేటప్పుడు కరెక్ట్గా మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే కింద సైడ్లో చాలా ఒత్తుగా పెట్టుకోవాలి పిండి, లేదా మొత్తం కారిపోతుంటుంది. అయితే దీపాలు కూడా దేవుడి సైడ్ దీపాలు వెలుగుతున్నట్టు పెట్టుకోవాలి, మన సైడ్ కాదు.
ఈ పూజకి
నాలుగు అగరబత్తీలు ఉంటే చాలు. అలాగే మనం దీపం పెట్టేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకుండా అగరబత్తికి చిన్న కాటన్ ఇట్లా పెట్టుకొని మనం పెట్టుకోవాలి. నా వీడియోస్ అంటే నా షార్ట్స్ మీరు చూసినట్టు అయితే ఒక వీడియోలో నేను చెప్పాను, అగరబత్తికి చిన్న కాటన్ పెట్టి మనం పెట్టుకోవాలి. నేను ఫస్ట్ వీక్ ట్రై చేశాను, కానీ చాలా లేట్ అవుతుంది, ఇంకా అంటుకోవట్లేదు, అందుకని నేను నార్మల్గా అగరబత్తితోనే పెట్టేశాను. ఇక్కడ మీకు అన్నీ చూపిస్తున్నాను కదా, అవన్నీ తెచ్చి ముందు పెట్టుకుంటే మనం పూజల నుంచి మళ్ళీ మళ్ళీ లేవాల్సిన అవసరం లేదు. ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి పెట్టేసుకోండి. రెండు వస్త్రాలు, ఆ బౌల్లో కనిపించేది పంచామృతం, ఇంకా తులసి ఆకులు. ఇక్కడ కనిపిస్తున్న తమలపాకులు ఏంటంటే మూడు తమలపాకులు, రెండు వక్కలు, ఒక కాయిన్ ఉంటే చాలు, ఎందుకంటే అది దేవుడికి మనం వాయనం ఇస్తున్నట్టు. ఇంకా ఒక చిన్న గ్లాస్లో వాటర్, చెంబులో వాటర్, కొబ్బరికాయ, కొబ్బరికాయ కోసం ఒక గ్లాస్. అండ్ మెయిన్ డౌట్ అందరికి ఉండేది ఏంటంటే ముడుపు ఎక్కడ పెట్టుకోవాలి అని. ఫస్ట్ వీకే ముడుపు కట్టుకొని దేవుడు పక్కన పెట్టి పెట్టుకోవాలి ఎవ్రీ వీక్ కూడా. ఇక్కడ నేను pooja vidhanam ఎలా చేస్తున్నాను ఏంటి అంటే ఒక ఛానల్ నేమ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పూజ అక్కడి నుంచే మీరు ఒక పంతులు వచ్చి చేస్తున్నట్టుగానే అనిపిస్తుంటుంది. నేను ఇలా అన్నీ రెడీ పెట్టుకొని ఆ పూజారి చదువుతున్న మంత్రాలతోటే పూజ మొత్తం కంప్లీట్ చేస్తాను ఎవ్రీ వీక్. అయితే దేవుడి పక్కకి ఉన్న బియ్యం కూడా నేను తీసి ఒక ఒక పక్కకు పెట్టుకోవాలి.
ఫస్ట్
ఈ పూజలో గణపతి పూజ తర్వాత Venkateshwara swami పూజ ఉంటుంది. ఎందుకంటే మనం ఏది స్టార్ట్ చేసినా పక్కా గణపతి పూజ ఫస్ట్ చేసుకోవాలి. కొన్ని కుల్ల పువ్వులు కూడా పెట్టుకోవాలి. నిజం చెప్తున్నాను, ఈ వ్రతం కానీ ఎవరైతే మనస్ఫూర్తిగా చాలా భక్తిగా చేసుకుంటారో పక్కా పక్కా అంటే పక్కాగా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి.
నేను
సప్త శనివారాల వ్రతం చేయడం ఇది ఫస్ట్ టైం, ఇంకా థర్డ్ వీక్ కూడా. కొంతమంది మా దగ్గర బుక్ లేదు, ఎలా చదవాలి, ఎలా పూజ చేయాలి అని అంటారు. బుక్కే కావాలి అనుకుంటే గూగుల్లో ఉంటుంది, చూడండి. ఇంకొకటి, ఈ ఛానల్ని ఫాలో అయితే ఆ పూజారి చెప్పే విధానాన్ని ఫాలో అవుతుంటే చేసుకుంటే ఒక వన్ అవర్లో పూజ మొత్తం కంప్లీట్ అవుతుంది. అయితే పూజ మనము సాటర్డే మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ వరకు ఉంచి సండే రోజు మార్నింగ్ తీయాలి. ఈవినింగ్ చేసుకుంటున్నాం కాబట్టి సండే రోజు మార్నింగ్ అంటే ఎప్పుడు చేసినా కూడా ఒక రోజు దేవుడు నిద్ర చేయాలి. అందరికీ ఉన్న మెయిన్ డౌట్ ఏంటి అంటే నాన్ వెజ్ గురించి.
ఇంట్లో.
అయితే మనము ఈ వ్రతం చేస్తున్నాం కాబట్టి, వ్రతం వచ్చేసి సాటర్డే చేస్తున్నాం కాబట్టి ఫ్రైడే సాటర్డే తినకుండా ఉంటే చాలు. సాటర్డే కదా పూజ, ఫ్రైడే తింటే ఏమవుతుంది అంటే ఫ్రైడే రోజు మనం తిని సాటర్డే చేయడం అది కరెక్ట్ కాదు. సో సండే రోజు కూడా ఇంట్లో దేవుణ్ణి కదిలించాకే తెచ్చుకొని తినాలి. Venkateshwara swami అంటే చాలా పవర్ఫుల్ కదా, ఆయన ముందు అస్సలు తప్పులు చెయ్యొద్దు. పూజ అయిపోయాక సండే రోజు మార్నింగ్ అన్నీ తీసేటప్పుడు మనకి దేవుడి ఫోటో కింద పోసిన బియ్యం, ఇంకా ఒక ప్లేట్లో పెట్టుకున్న బియ్యం ఏం చేయాలి అని డౌట్ ఉంటుంది. అది పూజారికైనా ఇవ్వచ్చు, లేదా మన ఇంటి దగ్గర ఉండే మూగజీవులు ఏవైతే ఉంటాయో ఆవుకి ఇవ్వచ్చు. నేను ఎవ్రీ వీక్ పిండి ప్రమిదాలు ఆవుకి ఇస్తాను. అలానే బియ్యం కూడా అవి తింటాయా తినయా నాకు తెలియదు, కానీ ఆవులు చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తాను. పిండి ప్రమిదాలు ఇస్తున్నదైతే ఒక వీడియో క్లిప్ ఉంది, అది నేను షార్ట్ వీడియోలో పెడతాను. అయితే వ్రతం చేసిన తర్వాత ఒక్కరికైనా వాయినం ఇయ్యాలి అంటారు. నేనైతే బాగానే ఈ త్రీ వీక్స్ అయితే కవర్ చేశాను, ఒక్కొక్కరికి కాకుండా. ఫస్ట్ వీక్ అయితే సెవెన్ మెంబర్స్కి ఇచ్చాను. లాస్ట్ వీక్ వచ్చేసరికి ఒక కపుల్ని పిలిచి భోజనం పెట్టాలి. ఈ సప్త శనివారాల వ్రతం నాకు అయిపోయేసరికి ఫిబ్రవరి వస్తుంది అనుకుంటాను. అంతే ఇంకా వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతే subscribe చేసుకోండి. Bye. Do like, share and subscribe.